చప్పట్లు కొట్టండి అందరూ. హల్లెలూయా. మొదటిగా దేవత దేవునికి వందనాలండి. అలాగే సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. మరి చెప్పబోయే మాట అయితే శిలువలో పలికిన మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసు తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము, వీరిని క్షమించమని చెప్పాను. తండ్రి ఏం చేస్తున్నాడంటే మొదటి మొదటిగా సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. అంత శ్రమలో కూడా దేవుడు ఏం చేస్తున్నాడంట? క్షమించమని యేసయ్యకు ప్రార్థన చేస్తున్నాడు. తండ్రికి, తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మరి మనము కూడా ఈ లోకంలో మొట్టమొదటిగా మనం ఎలా ఉన్నాము? మనం క్షమించేవారిగా ఉన్నామా? అంత శ్రమలో అంత ఇబ్బందిలో కూడా మనం దేవుణ్ణి అడుగుతున్నామా అంటే, దేవుడు ఎన్నో శ్రమలు పొందాడు, అయినా కూడా ఏం చేయని ప్రార్థన చేస్తున్నాడు? మొట్టమొదటిగా ఏమని ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. క్షమించడం అంటే ఈ లోకంలో ఎక్కడ చూసినా క్షమాపణ అనేది లేనే లేదండి. మనం క్షమించబడాలంటే, ఒకరిని క్షమించాలంటే మనం అసలు మన ఇరుగు పొరుగు వారిని మనం క్షమించము మొట్టమొదటిగా. వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేసినప్పటికీ అయ్య బాబోయ్ వారు ఎలా చేస్తారని వారిపైన మనం ఎన్నో చాడీలు చెప్పుకుంటూ ఉంటాం. క్షమించే అన్న మనసు మనకు ఉండదు. ఈ లోకంలో ఏదైనా దొరుకుతుందా అంటే ఏమి కూడా మనకి దొరికేది ఏదైనా ఉందంటే క్షమాపణ అనేది ఎక్కడ కూడా దొరకట్లేదండి. మన కూడా మన దేవుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు తండ్రికి? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని మొట్టమొదటిగా ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఈ లోకంలో మనకి క్షమాపణ అనేది ఎక్కడా లేదు. కేవలం ప్రభు వల్ల మాత్రమే క్షమాపణ దొరికింది. మనం ఎన్నో పాపములు చేసినా, ఎన్ని దోషములు చేసినా, ఎన్ని అపరాధములు చేసినా మన కొరకు, కేవలం మన కొరకు మాత్రమే ఆయన సిలువ వేయబడ్డాడు. ఆ సిలువ శ్రమలో కూడా దేవుడు ఎంతగానో ప్రార్థిస్తున్నాడు మన కొరకు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆయన ఎలా వచ్చాడంట? ఈ లోకంలో పాపాలన్నీ మోయడానికి ఆయన ఒక గొర్రెపిల్లగా, వధింపబడిన గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడంట. అయితే దేవుడు ఒకరి కొరకు ఒకరు క్షమాపణ కలిగి ఉండాలి. ఈ లోకంలో మనుషులమైన మమ్మల్ని మనము ఒకరినొకరు ప్రేమించాలండి. ప్రేమ అనేక పాపములు కప్పుతుందంట. ప్రేమించేవారుగా ఆయన ఉమ్ము వే ఆయనపై ఉమ్ము వేసిన వారిని, ఆయన అవమానించిన వారిని, యేసయ్య ద్వారా ఎన్నో అద్భుతాలు చేసిన వారిని వారు ఏమని చేస్తున్నారంట? సిలువ వేయము, సిలువ వేయము అని ఏం చేస్తున్నారు వారు? కేకలు వేస్తున్నారట. మనకి ఎవరికైనా చిన్న సహాయం చేస్తే లేదంటే మనం ఎవరైనా దూషిస్తే మనం ఏమంటాం, వారి పట్ల మనం ఏదో ఒక కోపం రూపంలో ఏదో ఒకటి మనం చెయ్యాలి, వారిని ఏదో ఒక హాని చెయ్యాలి అని అనుకుంటాము. కానీ దేవుడు ఏమంటున్నాడు, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని కేకలు వేస్తున్నాడు. అయితే సిలువ వేయమని కేకలు వేసినప్పుడు యేసు ప్రభు ఈ లోకంలో రావడానికి గల కారణమే మన పాపములను క్షమించబడడానికి ఈ లోకానికి ఆయన వచ్చారు. అయితే ఈ మనుషులు పాపములను విడిచిపెట్టి మనుషుల యొక్క పాపాలను క్షమించడానికి అందుకే ఈ లోకానికి యేసు కొనిపోబడిన దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. మొట్టమొదటిగా మనం క్షమించవలసే మనం చేసే ప్రార్థన దేవుని క్షమించమని అడగాలి. మనం ఒకరి పట్ల ఒకరిని క్షమిస్తేనే కదండి ఈ లోకంలో ఎవరినైనా రక్షించగలుగుతాము. మనమే ఎలా ఉంటే మనం ఎవరిని రక్షిస్తామో, ఎవరిని కొరకు మనం ప్రార్థన చేస్తామో, మనం ప్రార్థించేవారిగా ఉండాలి, మనం క్షమించేవారిగా ఉండాలి. అలాగే దేవుడు మరి అపోస్తులైన పౌలు రో గలతీల సంఘాలకు రాస్తూ అంటున్నాడు, సిలువ యందు తప్ప మరి ఏనందు కూడా నేను అతిశయించట్లేదు అంటున్నాడు. మన సిలువ శ్రమల శ్రమల గల సిలువ శ్రమలు మనం పొంద మనము కూడా మనకు మనకున్న శ్రమలలో మనం ఏం చేస్తూ ఉంటామంటే మనకు వచ్చిన శ్రమలు బట్టి మనం ఎంతగానో నలుగులాడిపోతాము, మనం కృంగిపోయిన వారిగా ఉంటాం. కానీ మనం కృంగిపోయిన వారిగా ఉండకూడదు. మన శ్రమలు వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రార్థించే వారిగా ఉన్నాడు. యేసు ప్రభు అంత శ్రమలో కూడా ఏం చేస్తున్నాడు, తండ్రి వీరిని క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. మనము కూడా అలాగే ప్రార్థన చేయాలని చిన్న సాక్ష్యం, చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
మనం ఏం చేయాలి చెప్పండి? క్షమించాలి. క్షమిస్తారా?